Tirupati జిల్లా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మంగళవారం బాలాయపల్లి మండలం గాజులపల్లి గ్రామ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కాసరం రంగనాథం, గంటోలు గురవయ్య సతీమణి గంటోలు రాజేశ్వరి గత వారం మరణించారని తెలుసుకుని వారి ఇళ్లకు వెళ్లి వారి యొక్క చిత్రపటాలకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వారి వెంట బాలాయపల్లి మండల అధ్యక్షులు వెందోటి కార్తిక్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
మీ వల్లే సార్ అన్నిసార్లు దాదాపు 20 సంవత్సరాలు ప్రతిరోజు మేము మాట్లాడుతున్నాం.
నేనే అడిగేవాడిని, బైక్ యాక్సిడెంట్ చల్లమల్లి
అది పెద్దగా ఏం కాకపోలేదన్నా, దానివల్ల బీపీ ఎక్కువైపోయింది, కొంచెం టెన్షన్ ఎక్కువైపోయింది, బీపీ ఎక్కువైపోయింది, కొంచెం బీపీ మామూలుగా నేనే ఉన్నాడు మా మామ పక్కన
ఇక్కడ మేము వస్తే మాసం వస్తే అంటే దాని కలుపుతుంది పెద్ద
ఇది సడన్ సడన్గా జరుగుతుంది.
బీపీ అసలు కంట్రోలే అవ్వలేదు. ఎందుకు నాన్న ఏం టెన్షన్ పడద్దు, కూల్గా ఉండు కూల్గా ఉండు అని చెప్పాను. అక్కడ జనవరి 1 కదా, సెలబ్రేషన్లో ఉంటారు, ఎందుకని కొంచెం మాట తడబడుతుందని వాళ్ళ బ్రదర్ ఉన్నారు కదా డాక్టరు, మా నాన్నగారు అతను ఫోన్ చేసి మాట్లాడారు. నాన్నగారు
అప్పుడు అక్కడే ఊరి దగ్గర ఉన్నారు, తణుకులో మా అక్క నేను ఉంటాము, మా దగ్గరే ఉంటారు. బాగానే ఉన్నారు. ఆపరేషన్ అయిన తర్వాత మా అమ్మాయి మ్యారేజ్ అయింది. 3.5 ఎలక్ట్రికల్ వాళ్ళ హస్బెండ్.
మాది ఈ ఊరే. ఈ ఊరే తను ఇచ్చింది అయితే ఈ ఊరే.
ఇక్కడి నుంచి ఆడిపోయారా?
అక్కడ.
నుంచి ఆయన నేనన్నా ఫోన్ చేయాలా, లేకుంటే ఆయన బెంగళూరులో నాకు ఫోన్ చేయాలా?
మాట్లాడారు, నైట్ అంతా కూడా భజన చేశారంట.
మేము కూడా మాట్లాడాలి.
అయిందా? ఎంతండి వయసు?
49 సంవత్సరాలు.
అంతేనా? ఏమండి?
ఎలా సార్, ఇదే టైం అప్పుడు ట్రైన్లో తీసుకొచ్చాము. అదే ఆ పాప పట్టుకుంటాను, తల తిరుగుతూ ఉంది అన్నాడు. ఈ పెద్ద అబ్బాయి వచ్చి పట్టుకున్నాడు. అప్పుడు నేను పోయి నీళ్ళు తీసుకొచ్చి మొహం మీద పెట్టాను. ఈ పిల్లడు కొడుకు ఆటో కరెక్ట్గా మన బంగారు ఫ్యాక్టరీ పోయేటప్పుడు నాయన అమ్మకు కొంచెం శ్వాస కొట్టుకుంటుందని పెట్టుకున్నాను. చూస్తే కొట్టుకుంటా ఉంది. కానీ హాస్పిటల్ వెళ్ళిపోయినాము, ఈసీజీ తీయాలని కరెక్ట్గా 3 నిమిషాలు
తీసే లోపలే
అంతే. అసలు మీరు చచ్చిపోయిందన్నా కూడా ఎవరు నమ్మలేదు.
ఆడ కొద్దిగా ఉంది కానీ కొంతమంది ఏమన్నారంటే ఈ మధ్యలోనే పోయింది అన్నారు.
లేదా హాస్పిటల్ తీసుకుని చెప్పారు కదా,
వాళ్ళు పల్స్ చెక్ చేశారు సార్. చెక్ చేసి తర్వాత
మనకు తెలియకపోవచ్చు, హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు చెప్తారు.
పంపించుకుని పిల్లగాళ్ళు పదామని లెక్కలో ఆ టైంలో వచ్చేసింది.
చికెన్ కూడా పోయిందా లేదు సార్.
తర్వాత జరిగింది.
కొంచెం ఎలా కాదు కానీ కొందరికి ఏదైనా తెలియకుండా ఉంటే దానివల్ల అన్నట్టు ఏ కారణం మనకు తెలియకపోతే దానివల్ల కొన్ని అవుతుంది.
అవును సార్, దానివల్ల
సరే మూడు అంతా ఆ లెక్కలే కదా. పెద్ద తుఫానుకి 2 సంవత్సరాల ముందర.
వయసు ఇప్పుడు నీకు.
అదే చెప్పేది, పెద్ద తుఫానుకి 2 సంవత్సరాల ముందర.
నేను అక్కడే కదా ఉండింది. నాయన కామామేశ్వరం ఉంచి, శ్రీనివాస రెడ్డి కామామేశ్వరం ఉంచి అక్కడనే.
సరే ఎలా వస్తుంది? దురదృష్టం ఆనేసి ఎవరన్నా
ఒక ఫోటో తీయమంటే కనిపిస్తుంది కాంబో లైటింగ్ కాబట్టి.
ఎట్లున్నారా మీరంతా? నాయన అమ్మ తెలుసుంటారు, రాజలక్ష్మి తెలుసా? మా అమ్మే.
అమ్మ పేరు గుర్తుంటే కదా,
అమ్మ తెలుసా అని అంటే ఆ తెలుసు అంటుంది కానీ
నాకు గుర్తుంటే కదా.
అంటే పెత్తనం ఆయన చేస్తున్నాడా?
ఆహాహా, మా తాత
ఆయన ఉన్నప్పుడు ఆయన చేస్తున్నాడా పెత్తనం?
ప్రెసిడెంట్ కాకపోతే అన్నగారు కూడా ఉంది.
వైస్ ప్రెసిడెంట్ చేసిన గుర్తుపెట్టుకోలేదు నువ్వు.
సరే నాయన.
ఉంటానమ్మా.
ఎలా అంటే.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.